మూడవ అధ్యాయంలోకి అడుగు పెట్టబోతున్నాం కదా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని భక్తి వీడియోలతో మీ ముందుకు. మూడవ అధ్యాయం కార్తీక మాస స్నాన మహిమ. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో చేసే స్నానదానము వలన విశేష పుణ్యఫలం లభిస్తుంది. సకల ఐశ్వర్యములు కలుగుటే కాక మరణం తరువాత శివ సాన్నిధ్యం చేరుతారు. భోగభాగ్యాలను విడవలేక కార్తీక స్నానం చేయకుండా అవినీతి పరులై భ్రష్టులై తిరిగి అనేక జన్మలు చండాలుగా పుట్టి చివరకు క్షుద్ర జన్మలుగా అనగా కోడి, కుక్క, పిల్లి మరియు బ్రహ్మరాక్షసులుగా పుడతారు. దీని గురించి ఒక ప్రాచీన కథ ఉంది, దాన్ని చెప్తాను, శ్రద్ధగా వినుము. లోక కళ్యాణం కోసం మానవుల పాపాలు తగ్గుట కొరకు అందరికీ ప్రచారం చేయుము అని చెబుతారు. బ్రహ్మరాక్షసికి ముక్తి కలుగుట. ఆంధ్రదేశంలో దక్షిణ ప్రాంతాన ఒక గ్రామంలో మహావిద్వాంసుడు, తపశ్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడు, భూతదయ, పరోపకార బుద్ధి కలిగిన తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడు కలడు. ఒకనాడు ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రలు చేసుకోవాలని కోరికతో బయలుదేరి చివరకు గోదావరి తీరానికి చేరుకున్నాడు. ఆ తీర్థ సమీపంలో ఒక మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు పైన భయంకర ముఖంతో, పొడువాటి జుట్టుతో, నల్లటి తాటి చెట్టు లాంటి బాణ పొట్టతో చూచేవారికి అతి భయంకరంగా ఉన్న ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసిస్తూ దారిన వెళ్ళే బాటసారులను ముప్పతిప్పులు పెడుతూ ఉండేవారు. ఆ ప్రాంతమంతా భయకంపితం చేసేవారు. తీర్థయాత్రకై బయలుదేరి గోదావరి పుణ్యక్షేత్రానికి వస్తున్న విప్రుడు ఆ వృక్షం వద్ద బ్రహ్మరాక్షసులు కిందికి దిగి ఉండడం చూశాడు. బ్రాహ్మణుడు ఆ భయంకర రూపాలు చూసి వణుకుతూ ఏం చేయాలో తోచక నారాయణ స్తోత్రం పెద్దగా బిగ్గరగా పఠిస్తూ, ఆర్తత్రాణపరాయణ అనాథరక్షక, ఆపదలో ఉన్న గజేంద్రుని, మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడగు ప్రహ్లాదుని రక్షించిన విధంగానే ఈ పిశాచుల నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకోసాగాడు. ఆ మాటలు విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయం కలిగి, మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన నారాయణ నామం వల్ల మాకు జ్ఞానోదయం కలిగింది. మీ రాక వల్ల మేము ధన్యులయ్యాము. మమ్ము రక్షించు అని ప్రాధేయపడ్డారు. వారి మాటలు విన్న విప్రుడు ధైర్యం తెచ్చుకొని, ఎవరయ్యా మీరు? మీకు ఈ రాక్షస రూపం ఎందుకొచ్చింది? మీ పూర్వజన్మ చరిత్ర చెప్పండి అని అడుగుతారు. విప్రోత్తమ, మీ దర్శన భాగ్యం వల్ల మాకు పూర్వజన్మ అందు కొంత జ్ఞానం ఉన్నది. అందులో ఒక రాక్షసుడు తన వృత్తాంతం ఇలా చెప్పాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నేను ద్రవిడదేశ బ్రాహ్మణుడను. నేను మహాపండితుడని గర్వంతో న్యాయ న్యాయ విచక్షణమని పశువు వలె ప్రవర్తించాను. బాటసార్ల వద్ద, అమాయక ప్రజల వద్ద దౌర్జన్యంగా ధనాన్ని వసూలు చేసి చెడు వ్యసనాలతో భార్య బిడ్డలను సుఖపెట్టక, పండితులను అవమానిస్తూ దాన ధర్మాలు చేయకుండా ఏనాడైనా ఒక బ్రాహ్మణుడికి పిడికెడన్నం పెట్టక పాపాలు మూటగట్టుకున్నాను. ఆ విధంగా నేను చనిపోయిన తర్వాత బ్రాహ్మణ ధనం అపహరించిన పాపానికి రౌరవాది నరకాలు అనుభవించి తర్వాత భూలోకంలో చాలా నీచ జన్మలెత్తి చివరకు బ్రహ్మరాక్షసుడిగా మారాను అని చెప్తాడు. ఆనాటి నుండి ఈ రాక్షస రూపంతో మనుషుల్ని తింటూ బతుకుతున్నాను. కావున ఈ రాక్షస రూపం నుండి నన్ను రక్షించమని మొదటి రాక్షసుడు తన వృత్తాంతం చెప్పి వేడుకుంటాడు. ఇక రెండవ రాక్షసుడు, ఓ బ్రాహ్మణ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడినే. నేను నీచుల సావాసం చేరి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక కడుపు మార్చి వారి ఎదుటనే నా భార్య బిడ్డలతో పంచభక్ష పరమాన్నాలు తిన్నాను. నేను ఎట్టి దాన ధర్మాలు చేయక నా బంధువులను కూడా హింసించి వారి ధనము అపహరించి రాక్షసునిలాగా ప్రవర్తించాను. నేను మరణించిన తరువాత నరకకూపంతో నానాయాతనలు పడి భూలోకంలో ఈ బ్రహ్మరాక్షసుడిగా పుట్టాను. నన్ను ఈ పాపముల నుండి రక్షించు అని బ్రాహ్మణుడి పాదాలపై పడి వేడుకొన్నాడు. ఇప్పుడు మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతాన్ని ఈ విధంగా చెప్పాడు. ఓ మహాశయ, నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుడు. నేను విష్ణాలయంలో అర్చకునిగా ఉన్నాను. స్నాన సంధ్యలు విడిచిపెట్టి కర్మచండాలుడై భగవంతుని ధూపదీప నైవేద్యములను అర్పించక భక్తులు తెచ్చిన సంభారములను ఒక వేశ్యకు అర్పించాను. మద్యము మాంసము తిని పాపకార్యాలు ఎన్నో చేశాను. నా మరణం తర్వాత నరకబాధలు అనుభవించి ఎన్నో జన్మలు ఎత్తి చివరకు ఈ రాక్షస జన్మతో ఈ చెట్టు ఆశ్రయించి ఉన్నాను. ఓ మహానుభావ, నన్ను కూడా పాప విముక్తుణ్ణి చేయి అని ప్రార్థించాడు. అప్పుడు వశిష్ఠుడు జనక మహారాజుతో, ఓ రాజా, తపోనిష్ఠుడు ఆ బ్రాహ్మణుడు మూడు పిశాచాల ప్రార్థనలు విని వారితో, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకండి, మీకు విముక్తిని కలిగిస్తాను అని వారిని ఓదార్చి తనతో తీసుకుపోయి ఆ ముగ్గురికి వి విముక్తి కలిగించి సంకల్పం చెప్పుకొని తానే స్వయంగా గోదావరిలో స్నానం చేసి వారి చేత స్నానం చేయించి ఆ స్నానం చేయుట వల్ల వచ్చిన పుణ్యఫలంతో వారికి బ్రహ్మరాక్షసులు వేషాలు పోయి దివ్య రూపములు ధరించి వైకుంఠానికి వెళ్ళారు. జనక మహారాజా, కార్తీక మాసంలో నదీ స్నానం చేసిన ఫలితం ఎంత గొప్పదో కదా, చూసితివి కదా. ఎంతటి పాపాలు చేసిన బ్రహ్మరాక్షసులకు కూడా కార్తీక స్నానము వలన ఎంతటి పుణ్యఫలం దక్కినదో, దాని ద్వారా వారు దివ్యమైన రూపం పొంది వారు చేసిన పాపాలన్నీ పోయి క్షమించబడి వారు ఇప్పుడు వైకుంఠానికి చేరారు. ఈ విధంగా స్నానఫలం వలన హరిహరాదులు సంతృప్తి పొంది సకల ఐశ్వర్యములు కలగజేస్తారు. కనుక స్త్రీ పురుషులందరూ కూడా కార్తీక మాసంలో పుణ్యనది స్నానం తప్పక చేయాలి. కావున ఇది లోకమంతటా చాటింపు వేయింపుము. దీని ద్వారా మనుషులు ఇతరితర జాతులు, యక్షులు, గంధర్వులు కూడా ఫలం పొందుతారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలుగవ అధ్యాయంలో కలుసుకుందాం.